ఈ దానవంశ సంభూతులకెప్పుడు సాకులు చెప్పనవసరం లేదు.
ఓరి దుర్గర్వ మత చిత్త దుర్మార్గ ధర్మవేత్త, నేను అసమర్థుడనా? అవునులే, మంచి గుణ ప్రసిద్ధుని అసమర్థుడటంచు దూరు చుంద్రో. ఈ కొంచెపు బుద్ధి రక్కసులు జంకు బొంకు లేక కూళ్ళతనంబున గించుక వాని శక్తి పరికించిన వేళ మాకు దిక్కు మీరంచు పదంబులంటి వినయంబు నటించెదరు ఆత్మవంచకులు. ఆ
ఏమి పశుపతి, గంభీరత స్తంభించిపోవుచున్నది. అంబోధి లింకినను నీ శరమును చేయి పెట్టక మానదు.
కృతజ్ఞుడ, అడిగినది తడవక మంచి చెడులు విచారింపక మహోగ్రవరముల తగిన త్యాగశీలతకు తగిన ఫలితం కలుగజేసింది.
త్యాగమన్నా నీ ఎడ మోగబోయినది. ఆగమ పంథితుండవై హాయి నిరుంగనట్టి వట్టి బైరాగివి, భూత ప్రేత పరిరక్షణ రక్షితమౌ శ్మశాన పుజ్జోగివి, కొండ గొప్పదల యోగివి, నీకడు త్యాగమప్పు నన్నీ గతి మోసపుచ్చితివి. ఎంతటి అసత్య పదానువర్తివో. కావున మర్యాదగా నీ శరమును చేయి పెట్టనిమ్ము.
అది అసంభవం.
సంభవింపకున్న రానున్న విపత్తును గమనింపుము.
పాపి, నన్ను బెదిరించదవా?
ఆ
నాకు విపత్తు సంభవించునా? నీకు మరణకాలం ఆసన్నమై ఈ కోరిక జనించిందిరా మూర్ఖ. తర్జన భర్జనలు సల్పి ఓరి మూర్ఖ, తర్జన భర్జనలు సల్పి ధాత నిన్ను సృజింపనోపు. ఓ నిర్జర వైరి, నీ గతిని నీవే నిన్ను తెలియంగలేని పాపార్జిత మానసుండవై న్యాయపు దృక్పథముల్ తొలంగి ఈ ధూర్జటినే జయింప చెడు త్రోవల్ త్రొక్కితే దానవాదమా. ఆ ధూర్తుడా, మారగర్వపహార జనిత దుర్వార కఠోర భారనేత్రాగ్ని జటల భస్మీభూతుడవు కావకు. త్రిపురాసుర సంహారి యొక్క త్రిశూలధారి పరాక్రమమునకు పరికల్పింపకము. నీ వలె గర్వించి ఉర్వి సర్వము కబళింపరించు దురాశాపరులైన దానవాధములు ఎందరో ఈ కాలగర్భమును జనించింది. చెయ్ కృతజ్ఞుడా, అడిగిన తడుగా మంచి చెడులు విచారింపక మహోగ్రవరములు త్యాగశీలతకు తగిన ఫలితము చేసింది. కావున కండకాముల కారులు ప్రేలి ఈశ్వర మహిమాంలో పడి మరణింపక పొమ్మవలకు.
శంకర, ఇంతకు నా కోరిక తీర్చదవా లేదా?
తీర్చుకున్న ఏమి చేసదు?
ఏమి చేయుదును?
ఏమి చేసదు?
ఈ భూత ప్రేత పిశాచ జంతువులను భూమట్టము చేసెదను.
వృకాసుర,
నీ ప్రమదగలమును కట్టగట్టి మదియదో తంట పరాక్రమాన్ని చోళ ఎర్రవేచెదను.
భస్మాసుర,
మించి వచ్చిన నీ కైలాసాచలముని కూకటి వెళ్ళతో పెకలించి నడి సముద్రములు పడవేసెదా.
ఓరి రాక్షసాధమ!
యుద్ధ ప్రసక్తి నెరుగని త్రిపురాసులు కాదు నీ తుప్పు సోలమునకు భయపడు. పుష్పబాణుడైన మన్మధుడు కాదు నీ ఫాలనేత్రాగ్నిలో భస్మమొకటకు. వీడెవడో తెలియనో, వీడెవడో తెలియనో, వీడెవడో తెలియనో. ప్రచండ భుజబల పరాక్రమాన్వితుడి వృకాసురుడు, త్రింశత్కోటి దేవతానికి మస్తక విధానుడి వృకాసురుడు. ప్రణయ సమయ విజృంభిత చచ్చామారుత సమాన భీమములు నిన్ను కాసుడు. ఇంకా నీ నిస్తులేసును స్వస్తి చెప్పుకొనుము. భక్తుడు నేను, భగవంతుడు నీవు, అగ్ని నేను, బాంధవుడు నీవు, అకలంక చిత్తుడు నేను, సకలంక మూర్తివి నీవు. నా భక్తి గొప్పదో నీ శక్తి గొప్పదో వెకడిలో విపులీకరింతును. విశాల భావమెరుగని నీవు దేవదేవుడు అని నమ్మిన భావి జీవితంలో పాడు చేసుకుని. శంకర శంకర శంకర, నీవెక్కడికే నేను విడువను. ఇరు.